నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. MANDAPETA YCP నాయకులను తాను సూటిగా ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పకుండా తిరిగి వారు ఆరోపణలు చేయడం అలవాటుగా మారిందని, ఇప్పటికైనా వారికి దైవం మీద నమ్మకం ఉంటే దైవ సాక్షిగా ప్రమాణం చేద్దాం రమ్మని వైసీపీ నాయకులు తనికెళ్ల ప్రసాద్, ధనరాజ్, సాధనాల శివ భగవాన్లను ఆదివారం ఉదయం ప్రమాణం చేసేందుకు లూథరన్ చర్చకు రావాలని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ నేత కొవ్వాడ అప్పన్నబాబు ఛాలెంజ్ చేశారు.
అండి మీడియా ప్రతినిధులందరికీ నా జైభీములండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, అంటే దీనికి మొన్న మీ ఇచ్చిన దానికి మరలా మీరు అక్కడ కౌంటర్ అనుకోవచ్చు, కానీ కౌంటర్ కాదండి, ఇది వాస్తవాలు వెలుగు చూపించడం కోసం చే పెట్టినటువంటి ప్రెస్ మీట్ అండి ఇది. నేను నాది పదకొండో వార్డు అండి. పదకొండో వార్డులో ఇప్పుడు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కనికల ప్రసాద్ ఆ రోజుని ఏం మాట్లాడాడంటే, వార్డులో వర్కులు ఒక అరవై లక్షల వర్కులు ఇచ్చాం ఇచ్చారు, నువ్వు దాన్ని ఉపయోగించలేకపోయావు, నీ అసమర్థత అని చెప్పేసి తన అవగాహన లేని యొక్క వ్యాఖ్యలు చేశారండి. అయితే ఒకటి చెప్తున్నాను ప్రసాద్ గారికి, అమ్మా కనికల ప్రసాద్ గారు, మీరు వార్డులో వర్కులు అరవై లక్షలు ఇచ్చి అన్నారు కదా, ఆ ఇరవై లక్షలైనా యాభై లక్షలైనా కోటి రూపాయలైనా సరే ఆ వర్కులన్నీ కూడా ఎజెండాలోని నాకు నేనుగానే వార్డులో ఉన్న అభివృద్ధి కోసం పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ రాసుకొని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారికి ఇచ్చి అవి ఎజెండాలు రా వచ్చే విధంగా కౌన్సిల్ తీర్మానం అయ్యే విధంగా చేసుకున్నాం. ఎజెండాలో వచ్చే కౌన్సిల్ తీర్మానం అయినా కొన్ని వర్కులు కూడా రెండు నెలలు నాలుగు నెలలైనా సరే మళ్ళీ టెండర్కి వెళ్ళకపోవడంతో మరలా నేనే ఇంచుమించు ఒక నాలుగు నెలలు పోయిన తర్వాత కర్రీ సత్యబాబు గారిని కాంట్రాక్టర్ గారిని తీసుకొని, ఏమండి మీరు కొంచెం ఆ కౌన్సిల్ తీర్మానం అయిపోయిన వర్కులకి టెండర్ వేయండి అంటే నాకు కొంచెం ఖాళీ లేదండి, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే మీరు వేయండి, ఏదో రకంగా వర్కులు మేము చేయించుకుంటామని చెప్పేసి నేనే ఆయన చేత బలవంతం చేస్తే అది వర్కులు టెండర్ అయిన తర్వాత కూడా కనీసం రెండు నెలలైనా మూడు నెలలైనా అప్డేట్ అయినప్పుడు కనీసం ఎప్పటికప్పుడు దాన్ని చూసేది బాధ్యత కమిషనర్ గారిది, లేదా ఎమ్మె చైర్పర్సన్ గారిది, లేదా ఎమ్మెల్సీ గారిది. వారు కూడా కనీసం పలానా పలానా నెలలో వర్కులు టెండర్ అయినాయి కదా, ఆ వర్కులు ఇప్పుడు ఎవరు చేస్తున్నారు ఏంటి, ఎందుకు కనీసం ఒక పట్టాలపైకి ఎక్కినే లేవా, వర్క్ చేస్తా స్టార్ట్ అయినా లేవా అని చూడకుండానే అలాగే వచ్చేసారు తప్ప ఏ విధంగా సరే ముందుకు తీసుకెళ్ళలేదు. అప్పుడు మళ్ళీ నాలుగు నెలలు ఐదు నెలలు అయిపోయినా సరే మళ్ళీ నేను ఏం చేశానంటే కోల అయ్యప్ప గారు అని చెప్పేసి ఒక కాంట్రాక్టర్ గారిని, ఏమంటే పలానా పలానా వర్కులు టెండర్ అయిపోయినాయి, పలానా కలిసి వేశారు, అయినా ఆయన ఇబ్బందిగా ఉందంటే వెళ్ళిపోతున్నా చేయలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి మీరు చేయండి అంటే సరే అప్పుడు చేస్తానని చెప్పేసి అన్ని వర్కులు ఆయనకి ఎలా ఎవరైతే ఉన్నారో టౌన్ ప్లానింగ్ ఆయన ఏఈ గారు పవన్ గారికి చూపించి ఈ వర్క్ చేయాలంటే ఈ లోపల కోర్టు వచ్చేద్దాము అని చెప్పేసి ఏమైనా వచ్చేస్తే బిల్లు ఆగిపోతామని చెప్పి ఆయన మళ్ళీ ఆగిపోవడం. సరే ఎందుకండి బాబు పని చేయండి, సగం మీరు సగం నేను పెట్టుకుంటాను, ఏదో రకంగా వర్కులు స్టార్ట్ చేయండి, డ్రైనేజీలు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి, దోమలతో ఇబ్బంది పడుతున్నారు, అన్ని రకాలుగా ఇబ్బందులు అవుతుందని చెప్పేసి ఆ డ్రైనేజ్ సరే వర్కులు స్టార్ట్ చేయమని చెప్పాను నేను. సరే అని చెప్పి అన్నారు. ఈ లోపల నేను కోర్టు వచ్చేద్దని చెప్పేసి ఆ విధంగా ఈ విధంగా అని చెప్పేసి కొంచెం అలా లేట్ చేయడం జరిగింది. అదే అవసరమైతే ఇది నేను తప్పు ఒకవేళ బహుశా వార్డు మీద పట్టించుకోలేదు అనుకుంటే కనుక ఏ గారు పవన్ గారిని అడగచ్చు, కోళ్ళ అయ్యప్ప గారిని అడగచ్చు. అది మీకు ఇచ్చిన నిదర్శనం. ఇంకోటండి, వార్డులోని అవగాహన లేకపోతే ఆ వార్డులోని పెత్తనం ఆ వార్డులోని అంటారు కదా, మీరు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఆ వార్డులో ఏ వర్కులు ఏమి వెళ్ళి అన్నది కొంచెం కూడా మీకు అవగాహన లేకుండానే వార్డులోని ఒక ఖాళీ స్థలాన్ని గవర్నమెంట్ రిటైర్డ్ పెన్షన్దారులకి కమ్యూనిటీ హాల్ కింద ఇచ్చినప్పుడు అది ఎజెండాలో అది తీర్మానం అయిపోయి కౌన్సిల్ తీర్మానం అయిపోయిన తర్వాత కూడా టెండర్ కూడా అయిపోయిన తర్వాత కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా ఉన్నారు. మీరు అది ఏంటి అని అడిగితే అక్కడ ఏఈ గారిని దుర్గాప్రసాద్ గారిని మన పిల్లి బోసు గారు ప్రకాష్ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ పెన్షన్దారులు తీసుకొచ్చి ఏమంటే పలానా కమ్యూనిటీ హాల్ ఇదేంటి ప్లేస్ చూడండి అంటే ఏంటంటే ఏఈ గారు అడుగుతున్నారు ఏంటంటే వార్డులో చూపిస్తున్నారు ఏంటంటే అప్పుడు గారు పలానా పలానా కమ్యూనిటీ హాల్ కోసం స్థలం చూపిస్తున్నామన్న. అదేంటండి ఈ స్థలం మా వార్డులోది కేవలం బీసీలకి కమ్యూనిటీ హాల్ లేదు, ఆ కమ్యూనిటీ హాల్ కట్టించడం కోసం మేము ఈ స్థలాన్ని ఉపయోగించి మేము ప్లాన్ చేస్తున్నాం, మీరేమో పెన్షన్దారులు అంటే ఎలా కుదురుతుంది అని చెప్పేసి అంటే అబ్బాయి లేదని అప్పటి వరకు టెండర్ కౌన్సిల్ తీర్మానం కూడా అయిపోయింది కదండి అంటే మా వెంటనే ప్రసాద్ గారిని కంటి ప్రసాద్ కేకేసి, ప్రసాద్ ఏంటి కౌన్సిల్ తీర్మానం అయిపోయిందని తెలియదా అంటే నాకు తెలియదు, నేను చదవలేదు చూడలేదు అని చెప్పి అన్నారు. అంటే వార్డు మీద ఎంత అవగాహన కలిగి ఉన్నదో ఆయనకి నేను ఇదే మీకు చెప్తానండి. నాకైతే ఒకటండి, నేను ఏ విధమైన సరే లోపకార్యక వ్యాపారం చేయడం కోసం కానీ, ఏ విధమైన సరే ప్రభుత్వ వ్యతిరేక కార్య వ్యాపారం చేయడం కోసం కానీ నేను రాలేదు. దీని మీద నేను కౌన్సిల్ దాని మీద చూపించుకొని ఏదో డబ్బులు సంపాదించి రాలేదండి. కేవలం వార్డులోని ఆయన కౌన్సిలర్గా ఉన్నప్పుడు కూడా నేనే వర్కులు చేసి పెట్టాను. అది వార్డు ప్రజలందరికీ తెలుసు, తను ఏం చేశాడో తను ఎంతవరకు అవగాహన తెలుసు. అలాగే వార్డులో ఏ ఓటు ఎక్కడ ఉన్నదో, ఏ గుమ్మంలో ఏ డోర్ నెంబర్లో ఏ ఓటు ఉన్నదో ఆయనకి ఎలా తెలుసు, నాకు ఎలా తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా నేను ఇప్పుడు చెప్తున్నానండి, వార్డులో ప్రతి వర్క్ నిమిత్తం ఎంతలాగా పోరాడి నేను మళ్ళా ఇది మీకు విషయం చెప్తున్నానండి. ఆ వార్డు వర్క్ నిమిత్తం అండి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్నాలుగు తారీఖునండి త్రిమూర్తులు గారికి, అలాగే పృథ్వీరాజు గారికి, చైర్పర్సన్ గారికి, అలాగే వీళ్ళందరికీ కూడా మన
ఇలాగే
వార్డు అభివృద్ధి చేయాలని చెప్పేసి చెప్పాను.
అలా కంటిన్యూ చేసేయండి.
అయితే సరే అని చెప్పేసి దానికి ఊకుంటే తప్ప దానికి తాటికి తీసుకెళ్ళలేదు. మరలా అదే విధంగా చెప్తున్నానండి, వార్డులోని ఏ విధమైన సరే అభివృద్ధి చెందక నేను కేవలం నాకు విసి చెంది నేను ఆ బాధ కలిగి నేను ఆల్రెడీ పార్టీ నేను మారడం జరిగిందండి. అదేవిధంగా సన్మాన్ ధనరాజు గారు చెప్పారు, ఆ రోజు నేను నీ అనుచరుడి వల్లే, నా నీ అనుచరుడికి నాకు వచ్చిన గొడవ వల్లే నేను ఆల్రెడీ అక్కడ నేను గొడవ చేయవలసి వచ్చింది అన్నాడండి. సార్ మీరు అందరూ మీడియా ముఖంగా అడుగుతున్నానండి, నా అనుచరుడికి ఒకవేళ తనకి గొడవ అయితే నా మీద టార్గెట్ చేయాలి తప్ప సంబంధం లేకుండా తోట త్రిమూర్తులు గారు జాతి ద్రోహి, ఆయన వార్డులోకి రావడానికి వీల్లేదని చెప్పేసి ఆయన అడగడం ఏంటండి, ఆయనకి టార్గెట్ చేయడం ఏంటండి? వార్డులో బైకులు పెట్టి ఆ అడ్డు చెప్పి మొత్తం ఒక ఇరవై మంది ముప్పై మంది కాజేసి ఆయన రాకుండా చేయడం చేయడం ఏంటండి? అయితే నన్ను ఇదో అప్పుడు మాకు గెలిచేది లేదు, అప్పుడు ఓటేయడానికి లేదు, లేదా అప్పుడు మాకు వస్తే కూరుకో అని నన్ను టార్గెట్ చేయాలి తప్ప నన్ను అనుచరుడికి ఆయనకి గొడవ ఆయనకి గొడవ వస్తే ఈ లోపల కేవలం తోట త్రిమూర్తులు గారు టార్గెట్ చేయడం ఏంటండి? అంటే ఆ రోజుని జాతి ద్రోహి, దళిత జాతి ద్రోహి అని చెప్పి చెప్పిన ఈ వ్యక్తులు మర్నాడికి ఆయన జాతి మేలు చేసిన నాయకుడు అయిపోయాడు. ఏ విధంగా అయిపోయాడు అన్నదే మరలా నేను చెప్తున్నానండి. దళితులు కొంతమందిని వెంకటేపాలెం తీసుకెళ్లి మన వాటి నుంచి మోకలు కూర్చోపెట్టి భయపెట్టి బెదిరించే అనే విషయం చెప్పాను కదా, అది పేరు చెప్పలేదు. కానీ ఆ సమయం దండరాజు వ్యక్తి నేనే వెళ్ళాను, నన్ను పిలిచారు వెళ్ళాను చెప్పి అన్నాడు. అదే ఎప్పుడు చెప్తున్నానండి, దండరాజు గారు మీరు అన్నారు కదా, మీ పేరు చెప్పకపోయినా సరే మీరే అన్నారు కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నానండి, దళితులు ఎవరైతే వెళ్ళారో వెంకటపాలెం వాళ్ళందరినీ కూడా మొక్కలు కూర్చోపెట్టి ఉదయాన్నే నువ్వు ఉల్లిపాయల రోడ్డుకి వెళ్తున్నావు కదా, ఉదయాన్నే కూరగాయల రోడ్డుకి వెళ్తావు కదా తెల్లవారుజాముని, నీ మీద ఏ విధంగా ఉంటో చూసుకొని చెప్పి బెదిరించడం కానీ, అదేవిధంగా కొంతమందిని నువ్వు ఏ విధంగా ప్రస్తుతానికి మిమ్మల్ని అందరినీ కూడా చంపేసి సముద్రంలో పడేస్తానని చెప్పేసి బెదిరించిన మన దాఖలు కానీ ఉన్నాయని నేను తెలిసింది. అది కూడా నిజాలు చెప్తున్నాను. మీరు కాదు అని మీరు అన్నారు కాబట్టి మళ్ళీ మీరు ఒక తోట గారికి మీరు సపోర్ట్గా మీరు మారుతారు కాబట్టి జాతిద్రోహి అనే వ్యక్తి మీద మళ్ళీ తిరిగి ఒక ఎవరైతే తిరిగి సాటి జాతి ఒక వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి మీద మీరు తిరగబాటు చేస్తారు కాబట్టి నేను ఇప్పుడు కూడా చెప్తానండి, మేము ఆత్మపూర్వకంగానే హృదయపూర్వకంగా చెప్తున్నాను నేను, అది కాదు అబద్ధం అయ్యేలా ఉంటే కనుక రేపు ఆదివారం ఉదయం మన న్యూ కాలనీ పదకొండు వార్డులో ఉన్న లోత చర్చిలోని పది గంటలకే ప్రమాణం మీరు చేయండి, నేను ప్రమాణం చేస్తాను నేను. అదేవిధంగా వెన్నుపోటు అని చెప్పి కంటి ప్రసాద్ అన్నాడు. వెన్నుపోటు అంటే ఈ పార్టీలో ఉండి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచే విధంగా అయితే అది వెన్నుపోటు. నేను ఆల్రెడీ కంటి ప్రసాద్ గారికి టికెట్ ఇచ్చినప్పుడు నేను కేవలం ఇండిపెండెంట్గా, అంటే తనకి ఇష్టం ఎవరైనా ఇష్టం లేదు వార్డులో పని చేయాలి అని చెప్పేసి ఇండిపెండెంట్గా పోటీ చేసి నేను ఇండిపెండెంట్గానే నేను ఆల్రెడీ చేసుకున్నాను తప్ప ఆ వైఎస్ఆర్ పార్టీకి ఉంటే వెనకాల నుంచి టీడీపీ ఓటేయమని చెప్పేసి నేను అడగలేదు. కానీ మీరేం చేశారు ప్రసాద్ గారు, నేను కౌన్సిలర్ ఎలక్షన్లో ఉన్నప్పుడు నాకు టికెట్ ఇచ్చినప్పుడు మీరు ఏం చేశారంటే వెనకాల నుంచి మీరు మీ వా మీ విధులకి కొంతమంది వ్యక్తులకి నీ భార్య మీరు కూడా ఇద్దరు కలిసి, అమ్మ ఇప్పుడు ఎందుకమ్మా ఇంకా టీడీపీ ఓటేయండి అమ్మా, ఇక్కడ కావాల్సిన టీడీపీ నెగ్గించుకుందాం కాబట్టి టీడీపీ ఓటేస్తే మాకు బాగుంటుందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ఉంటూ టీడీపీ ఓటేయమని చెప్పేసి వెన్నుపోటు పొడిచింది మీరు. వెన్నుపోటు అంటే అది అంతే తప్ప నేను కాదు. అదే ఇప్పుడు త్రిమూర్తులు గారి దగ్గరికి నేను ఉండి వైసీపీలో ఉంటూ ఆయనకి ఓటేది అని చెప్పి దళితులు చెప్తే అది తప్పు. నేను ఆయనకి ఆయనకి ఓటేయమని చెప్పి అడగ ఇష్టం లేక, దళితులంటే వ్యక్తి చూపించి కపట ప్రేమ చూడలేక నేను బయటికి వచ్చి పార్టీ మారి అప్పుడు నేను ఆల్రెడీ త్రిమూర్తులకి ఓటు వేయని చెప్పి చెప్తున్నాను నేను. ఇది వెన్నుపోట, లేకపోతే ఒకే పార్టీలో ఉండి ఆ పార్టీకి ఓటు వేయని చెప్పేసి ఉన్న అది వెన్నుపోట. ఒకసారి కనకప్రసాద్ గారు మీరు చూడండి. లేదు నా భార్య నేను చెప్పలేదు, నేను వైసీపీ పది గంటలకి ఏమన్నా న్యూ కాలనీ గవర్నమెంట్ చర్చికి వస్తాను నేను, మీరు కూడా రండి, నీ భార్య మీరు రండి, నా భార్య నేను వస్తాం. అక్కడ దైవపూర్వక ప్రమాణం చేద్దాం తప్పనిసరిగా. నేను ఏ విధమైన వండి కూడా పోలేదు, నేను ఏ విధమైన సరే వైసీపీకి ద్రోహం చేయలేదు, వైసీపీకి ఓటేమని చెప్పాను, నేను ఎవరికి కూడా టీడీపీ ఓటేమని చెప్పలేదు అని మీరు స్వచ్ఛందంగా మీరు అనిలా ఉంటే కనుక నేను వస్తాను. ఇది సత్య, ఇవన్నీ కూడా అసత్యాల కింద మీరు చూపించే ప్రయత్నం చేస్తారు కాబట్టి కాదు, ఈ నమ్మని సత్యాలు సత్యాలు అని చెప్పి చెప్పడం కోసం నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసామండి. ఇంకోటి అండి, వార్డుల కోసం కేవలం అప్పటి బాబు కేవలం ఏకాకి, అక్కడ అప్పటి బాబు ఎవరు లేరని చెప్పేసి మీరు టికెట్ ఇస్తున్నారు. సరే, నాకు అప్పటి బాబు ఏకాకి ఏంటో దేవుని దేవుల ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు అంత హోరాహోరీగా ఉన్నప్పుడు కూడా డెబ్బై ఓట్లు దేవుని దేవుల నాకు దేవుడు ఇచ్చాడు ఆల్రెడీ. దేవుడు చెప్తానండి, దేవుడు ఉన్నాడండి. అలాగే జనాలకు కూడా ప్రస్తుతానికి నేనేంటో వార్డు ప్రజలందరికీ కూడా తెలుసండి. కాబట్టి ఎవరు అసత్య ఎవరైతే అసత్యవాదులో ఎవరు సత్యవాదులో ప్రతి ఒక్కరికి తెలుసండి. ఇంకో విషయం చెప్తానండి, మొన్న చాలా శివగారు చెప్పారు, నేను కేవలం త్రిమూర్తులు గారు ఒక దళితులకి చూపించే కపట ప్రేమని ఒక బయట పెట్టడం కోసం చెప్పేసి శివ చేసిన పని చెప్పాను తప్ప శివని టార్గెట్ చేయలేదు. తనేం చేశాడంటే నేను నేను త్రిమూర్తులు గారిని తిట్టలేదు, నేను చేయలేదు, ఆ మాట నేను అనలేదు, నేను ఎక్కడ రమ్మన్నా ప్రమాణం చేస్తానని చెప్పి అన్నాడు. సరే శివ, మీకు నోటి దురుసు ఉందో లేదో ప్రతి ఒక్కరికి తెలుసు, అన్ని పార్టీలు ఉన్నవారు అందరికీ తెలుసు, మీ వాళ్ళకి అందరికీ కూడా తెలుసు. కానీ నేను ఆ రోజుని నువ్వు ఖచ్చితంగా నా దగ్గర అన్నావని చెప్పేసి నువ్వు అన్నావు ప్రమాణం చేస్తానని చెప్పి నేను రెడీ. నువ్వు దుర్గం గుడికి వస్తావో లేకపోతే ఏ గుడిలో వస్తావో నేను రెడీ. నీకు కూడా చెప్తాను, నువ్వు ఎప్పుడు రమ్మంటే అక్కడ నేను సిద్ధంగా ఉన్నాను నేను. ఎందుకంటే ఈ కేవలం అసత్య ప్రచారాలు చేసుకొని అసత్య కథనాలు చెప్పుకొని నేను పబ్బం గడుపుకునే విధంగా నేను లేను. నాకు దేవుని దేవుళ్ళు ఉంటే తింటాను, లేదా మనకు తప్ప ఏ విధమైన సరే అసాంఘిక కార్యకలాపాలు కానీ, లేదంటే ఏదైనా ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు కానీ చేయడం కానీ, లేదంటే లేని ఉన్నట్టుగా ఉన్నట్టు లేని చెప్పడం కానీ, లేకపోతే ఇక జోసెఫ్ గారికి అనుకూలంగా చెప్తే నాకు ఏదో గొప్ప వచ్చేది చెప్పేసి కానీ ఏమీ లేదు. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారికి కేవలం మీరు హృదయ ఏదో పిలుస్తున్నారు, ఏమండి అప్పటి బాబు చాలా జాగ్రత్త అండి, పాము కాటు కంటే విషయం అని చెప్పి అన్నారు. ఎవరైతే పాము కాటు కంటే విషయం అన్నదో నేను మీకు తెలియపరిచాను ఇప్పుడు మీ వీడియోపూర్వకంగా. ఎవరు ఆ సన్మాన దండరాజు వ్యక్తి అక్కడ ఉంటూ దళిత దళితులకి ద్రోహం చేస్తూ ఆ దళిత ద్రోహం చేసిన వ్యక్తిని మళ్ళీ తిరిగి దళితులకి ఎవరైతే దళితుల పరంగా ఆ జాతి ద్రోహం చెప్పేసి అన్నాడో ఆ అప్పన్న బాబా ఎవరైతే దళితులు అన్నాడో ఆ దళితుల మీద తిరిగి వ్యతిరేకంగా మళ్ళీ పోరాటం చేస్తున్నటువంటి మీరు దళిత జాతి ద్రోహయ లేదా మీరు పాము కంటే విషయమా చూసుకోండి. అదే కనక ప్రసాద్ గారు మీరు చెప్తున్నాను, ఎవరైతే పాము కాటు కంటే విషయం అన్నారో మీరు ఏ పార్టీలో ఉండి ఆ పార్టీకి న్యాయం చేయకుండా ద్రోహం చేస్తూ మీరు మీరు ఏదైతే టీడీపీ ఓటు చెప్పారో మీరు పాము కాటు కంటే విషయమా లేదా నేనా ఒకసారి మీడియా పూర్వకంగా చెప్తాను, జన జనాలు నిర్ణయిస్తారు. అదేవిధంగా శివగారు మీకు కూడా చెప్తానండి, కేవలం ఇదంతా కూడా మేము పబ్బం కట్టుకోసం మీరు అన్నది తప్ప మీరు ఒక త్రిమూర్తులు గారి దగ్గర మెప్పు పొందడం కోసం ఆయన దగ్గర కేవలం ఒక గొప్ప పొందడం కోసం చేసినట్టు ప్రయోగాలు ఇవి. దయచేసి దళితులారా ఒక్కసారి నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత సోదరులకి అంతా తెలియపరుస్తున్నాను నేను. ఒక్కసారి మీరు ఆలోచించండి, చేయండి. కేవలం నేను ఒకవేళ దళితులకి నేను వ్యతిరేకంగా చేస్తున్నాను, లేకపోతే లేని ఉన్నట్టుగా చెప్తున్నాను, లేదా మొన్న ఇచ్చిన ఎవరైతే వైసీపీ వాళ్ళు ఇచ్చారో వాళ్ళు దళితులకి వ్యతిరేకంగా చేస్తున్నారో, లేదా లేని ఉన్నట్టు చెప్తున్నారో అవన్నీ కూడా ఒకసారి గమనించండి. దయచేసి ఇందులోని ఎవరు వాస్తవాలో ఎవరు అవాస్తవాలో మీరు చూడండి. ఇప్పుడు అస్తమాలు కూడా మరలా మరలా వాళ్ళు మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ కౌంటర్ ఇచ్చినా నేను మళ్ళీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేను. ఇప్పుడు ఇప్పుడు చెప్పేస్తాను మీకు, దయచేసి ఇది నిజంగా అసత్యాలు అనిలా ఉంటే కనుక తప్పనిసరిగా ఆదివారం ఉదయం పది గంటలకి మండపేట న్యూ కాలనీ పదకొండు వార్డులో ఉన్న లోదన్ చర్చిలోకి వచ్చి ఆ కనికల ప్రసాద్ గారు తన భార్య, అలాగే నేను నా భార్య వచ్చి అక్కడ నేను ఏ విధమైన సరే టీడీపీకి ఓటేమించి పడలేదని చెప్పి అలాంటి చెప్పారని చెప్పేసి మేమంటాం. అందుకే సాక్షులు తీసుకురమ్మంటే ఎవరు కూడా సాక్షి చెప్పరు, చెప్పడానికి ఎవరు సిద్ధంగా లేరు, రారు కూడా వాళ్ళు. కాబట్టి చెప్పలేదని చెప్పేసి వాళ్ళు ధైర్యంగా చెప్పడానికి అది ధైర్యంగా ఉన్నప్పుడైతే నేను కూడా రెడీగా సిద్ధంగా ఉన్నాం. మేము వచ్చి అక్కడ ప్రమాణం చేస్తాం. అలాగే దండజాలు కూడా మమ్మల్ని ఏ విధంగా బెదిరించలేదు, మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని పిలిచి మమ్మల్ని ఏ విధంగా సరే భయపెట్టి చంపేస్తాను బెదిరించలేదు చెప్పి మీరు అంటారు. కాబట్టి మీరు నేను అన్నానని చెప్పి నేను నేను వచ్చి ప్రమాణం చేస్తాను, అనలేని చెప్పి మీరు ప్రమాణం చేయండి. ఏమండి? అలా శివ నువ్వు కూడా నేను అనలేదు ఏ విధంగా నేను ఎదవాణి లేకపోతే దరిద్రుడి అని చెప్పేసి, లేకపోతే తన వల్ల నేను ఓడిపోతానని చెప్పి నేను అనలేదు, నువ్వు అన్నా కాబట్టి అన్నావని చెప్పి నేను ప్రమాణం చేస్తాను, అనలేని చెప్పేసి నువ్వు వచ్చి ప్రమాణం చేయి. ఎక్కడ రమ్మన్నా సరే ఇది కేవలం ఏదో కౌంటర్ చేసినట్టు కాదు, కానీ వాస్తవాలు జనాలకు తెలిసే విధంగా దళితులకైనా మిగిలిన ఒక ఏ పార్టీ కేడర్కైనా సరే తెలిసే విధంగా ఎవరు ఏంటో, ఎవరు అసత్యమో ఎవరు సత్యమో తెలిసిన కోసం నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయండి. అదేవిధంగా చెప్తానండి, ఇప్పుడు జోస్యుల గారు ఎప్పుడు కూడా అండి ఒక విషయం ఉంది, ఆయనకి ఎప్పుడు అనుకూలంగా కానీ మాట ఎప్పుడు చెప్పలేదండి, చెప్పరు కూడా. ఆయనకి ఏంటంటే జైలు పుట్టించడం కానీ, ఆయనకి ఒక బస్సు గొప్ప చేసడం కానీ ఆయనకి ఎప్పుడు వ్యతిరేక ఇష్టం లేదు. మొన్న మొన్నగా కూడా టేకిని ప్రచారానికి వెళ్ళినప్పుడు అండి అక్కడ వేగుల జై వేగుళ్ళ అంటుంటే, అమ్మ నాకు కాదమ్మా చంద్రబాబు గారికి జై తెలుగుదేశం తెలుగుదేశం చెప్పండి, నాకు వద్దమ్మా, ఎందుకంటే తెలుగుదేశం ఎక్కిందంటే నేను ఎక్కినట్టు లెక్క అని ఆయన జై వేగుల్లా కూడా అన్నాను కూడా ఇష్టపడకుండా ఉన్నారు ఆయన. అంటే ఏంటంటే కొంతమందికి కావాలని ప్రచారం చేసుకునే అలవాటు, అలా గొప్ప చెప్పుకునే అలవాటు, అలాగే పొగుడుకునే అలవాటు, ఆ యొక్క అలవాటు జోసెఫ్కి లేదని చెప్పేసి నేను చాలా తక్కువ కొద్ది కాలంలోనే తెలుసుకున్నాను. అదేవిధంగా మరొకసారి విజ్ఞప్తి చేసుకున్నాను మీ మీడియా ముఖంగా, ఇది మరలా మరలా పునరావృతం కాకుండా మరలా మరలా మళ్ళీ కౌంటర్ కింద ఇవ్వకుండానే మీకు ఒకసారి విజ్ఞప్తి చేసుకున్నానండి. ఇది కేవలం ఈ జనాలకి ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.